సోషల్ మీడియాలో స్టార్గా మారిపోవాలనే ప్రయత్నంలో చాలామంది రీల్స్ చేస్తుండటం చూస్తున్నాం. రీల్స్ చేస్తూ డబ్బులు వెనకేయొచ్చని భావించిన ఓ పని మనిషి DSLR కెమెరా కొనేందుకు పనిచేస్తున్న ఇంట్లోనే లక్షల రూపాయల విలువ చేసే బంగారు నగలు దొంగిలించింది. ఇప్పుడు తీరిగ్గా కటకటాలు లెక్కపెట్టుకుంటోంది. ఢిల్లీలోని రాజ్పురాలో ఈ ఘటన జరిగింది. ద్వారకాలోని ఓ ఇంట్లో ఈ నెల 15న పని మనిషిగా చేరిన నీతు యజమానుల నమ్మకాన్ని పొందింది. పనిలో చేరేటప్పుడు తన వివరాలకు సంబంధించి తప్పుడు సమాచారం ఇచ్చింది. రీల్స్ చేస్తూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మారిపోవాలని భావించిన నీతు అదును చూసి 2 బంగారు గాజులు, వెండి గొలుసు, కాళ్ల పట్టాలు దొంగిలించి పరారైంది. ఆపై తన సెల్ ఫోన్ను ఆఫ్ చేసుకుంది. లొకేషన్ గుర్తించకుండా పలు ఆటోలు మారింది. ఇంట్లో నగలు పోయిన విషయాన్ని గుర్తించిన యజమానులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో రంగంలోకి దిగిన పోలీసులు రాజ్పురి చౌక్లో ఆమెను అరెస్ట్ చేశారు. ఢిల్లీని విడిచిపెట్టి వెళ్లేందుకు లగేజ్తో సిద్ధమైన ఆమె నుంచి దొంగిలించిన సొత్తును స్వాధీనం చేసుకున్నారు.